Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజైతే ఒక చిన్న వ్లాగ్ అండి. నేను ఆ రోజు చేసినటువంటి పనులని మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది శివరాత్రి రోజున తీసినటువంటి వ్లాగ్ అండి. నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అయిపోయిందనమాట. సో ఒక పావు అల్లం, ఒక పావు వెల్లుల్లి తెచ్చుకొని పేస్ట్ చేసుకుందాం అన్నట్లు తెచ్చుకున్నాను. అలాగే కొత్తిమీర అండ్ గోంగూర కూడా తెచ్చుకున్నామండి. అల్లంనైతే ఫస్ట్ ఒక 10 మినిట్స్ వాటర్లో వేసి నీట్గా వాష్ చేసి మళ్ళీ మంచి వాటర్లో వేసి పైన అల్లం తొక్కంతా తీస్తున్నాను అనమాట. తొక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి కూడా అట్లానే ఇలా స్టోర్ చేసుకున్నట్లయితే వేసి పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు ఉంటుందండి. మనకి ఏదన్నా మసాలా కర్రీస్ చేయాలన్నా అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోకుండా ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో మనకి కావాల్సినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసి పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఒక 15 డేస్ వరకు ఉంటుంది. నాకైతే అంటే ఎక్కువ చేయను కాబట్టి నాకు అది 15 డేస్కి వస్తుంది అనమాట. తర్వాత ఇది కూడా చక్కగా ఒలిచి పెట్టుకున్నాను పచ్చడి చేద్దామన్నట్లు. అలాగే కొత్తిమీరను కూడా ఒలిచి ఒక బాక్స్లో పెట్టుకున్నానండి. అది కూడా అలా స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే 10 డేస్ వరకు నాకు వచ్చుద్దనమాట. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాను నేను. ఒకసారిగా తెచ్చుకొని ఆకుకూరలు అలా తెచ్చిపెట్టుకుంటాను అనమాట. ఆకుకూరలు అయితే త్వరగానే అవకొట్టేస్తాము. కొత్తిమీర, పుదీనా అలా అయితే ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే 1 వీక్ లేదా 10 డేస్ వరకు ఉంటుంది. ఆడవాళ్ళు చాలా పని చేస్తారండి. మగవాళ్ళు, పిల్లలు స్కూల్స్కి వెళ్ళిన తర్వాత, వాళ్ళు బయటకు వెళ్ళిన తర్వాత తెలియకుండానే ఆడవాళ్లకు చాలా పనులు ఉంటాయండి అసలు. కానీ చాలామంది మగవాళ్ళు ఏమంటారంటే, మీరు ఇంట్లోనే కదా ఉండేది, ఏం వర్క్ ఉంటుంది అట్లా కొంచెం మాట్లాడతారనమాట. కానీ చాలా తప్పండి అది. ఎందుకంటే వాళ్ళకి చాలా వర్క్ ఉంటుంది. అందరు వెళ్ళాక మొత్తం అన్నీ నీట్గా సర్దుకోవాలి, అంట్లు తోముకోవాలి, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, ఇక వంట చేయాలి, వాళ్ళ పనులంటూ వాళ్ళకు ఉంటవి. ఇలా చాలా ఎక్కువ పనులు ఉంటాయండి. ఇక్కడ చూడొచ్చు మా మిర్చి చెట్టు, చిన్న చెట్టే బట్ కాయలు అయితే మంచిగానే కాసిందనమాట. ఘాటుగా కూడా ఉందండి. నేను ముందు ఒక వీడియోలో వంగ చెట్లు చూపించాను కదండి. ఆ వీడియోలో వంకాయలు కట్ చేసేది అది. అప్పుడు మా చెట్లు చాలా బాగున్నాయి, ఇప్పుడు కూడా బాగున్నాయి. బట్ ఎందుకో ఆకులన్నీ రాలిపోయి కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ పువ్వులు అనేది వస్తుందన్నమాట. వంగ చెట్లు నాకు ఒక 5 టైమ్స్ వంకాయలు వచ్చాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకొకటి ఒక్క పురుగు కూడా లేదండి వంకాయకి, చాలా బాగున్నాయి అన్నమాట. మనం ఇలా ఇంట్లోనే వేపపిండి ఇలా వేసి పెంచుకున్నట్లయితే మొక్కలు బాగొస్తాయి, టేస్ట్గా కూడా ఉంటుంది. తర్వాత ఆ రోజు ఇక బట్టలన్నీ వాషింగ్కి వేసి తర్వాత అవన్నీ బయట ఆరేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూడొచ్చు బాదం చెట్టు అన్నీ రాలిపోయి ఆకులు చిన్న చిన్న ఆకులు భలే బాగున్నాయండి. రెడ్గా ఎంత మంచిగా చిగురిచ్చిందో, మొత్తం చెట్టు అంతా కూడా చిగుర్లే వచ్చేసాయి అనమాట. చూస్తుంటే చాలా బాగా అనిపించింది.
అసలు మనం ఎంత పని చేస్తామంటే ఇంట్లో వర్క్ అంతా చేసుకొని మనం ఫస్ట్ ఆడవాళ్ళు హెల్తీగా ఉండాలండి. ఎందుకంటే మనం హెల్తీగానే ఉంటేనే కదా ఇంట్లో మొత్తం పని చేయాలన్నా, లేదా వాళ్ళకి మంచి ఫుడ్ చేసి పెట్టాలన్నా కానీ, లేదా ఇంకేం చేయాలన్నా కూడా మనం మంచిగా ఆరోగ్యాన్ని ఉంచుకోవాలన్నమాట. అలాగే మన మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేలాగా, హ్యాపీగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అలా చూసుకోవాలి అంటే ఎప్పుడూ పనే కాదు, మనకు నచ్చినటువంటి పనులు అంటే మ్యూజిక్ వినడము లేదా బుక్స్ చదువుకోవటము, ఇలా కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. ఇంకా కథలు వినడం, ఇంకా ఏంటంటే మూవీస్ లేదా సీరియల్స్ చూడటం, ఇలా ఇంట్రెస్ట్ ఎవరి ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు ఒక 1 అవర్ వాటికి కేటాయించుకున్నట్లయితే చాలా హ్యాపీగా ఉంటుంది. కొంతమందికి దేవుని బుక్స్ చదువుకోవటం ఇలా ఇంట్రెస్ట్ ఉంటుంది. వాటన్నింటినీ మనం చదువుకుంటూ ఎంజాయ్ చేయాలన్నమాట. కేవలం పనే కాదండి, అలా హెల్తీగా ఉంచుకోవాలి. మనసును కూడా మనం ప్రశాంతంగా ఉంచుకున్నట్లయితే మనం చాలా హ్యాపీగా ఉంటామన్నమాట. ఎప్పుడూ ఒకరికి నచ్చినట్లే మనం ఉండాలా ఏంటండి, మనకి నచ్చినట్లు మనం హ్యాపీగా ఉండేందుకు ప్రతి ఒక్క మహిళ కూడా ట్రై చేయాలన్నమాట. అలా అని హ్యాపీ అంటే ఏ పని అంటే ఆ పని చేయటం కాదండి, మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మనం హ్యాపీగా ఉండాలన్నమాట. అలా చూసుకోవాలి. ఇక బట్టలు అవన్నీ మడత పెట్టేసి ఎవరి బట్టలు వాళ్ళ బట్టల్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఆ రోజైతే నాకు చాలా వర్క్ ఉందండి అసలు. ఆ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇక సాయంత్రం గుడికి వెళ్దాంలే అన్నట్లు ఆ రోజు ఫాస్టింగ్ కూడా అనమాట. తర్వాత బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. నాకైతే అంత బాగా ఏమి రాదు, బట్ నా బ్లౌజులు నేనే కుట్టుకుంటాను అనమాట. ఇది అయితే ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. ఇలా కట్ చేసేసి తర్వాత బ్లౌజ్ మొత్తం పైపింగ్ వేసేసుకొని స్టిచ్ చేసుకున్నానండి. మన పని మనం చేసుకోవటంలో తప్పు లేదు కదా, మనకు వచ్చిన పనిని పక్కన వాళ్ళకి ఇవ్వాలంటే అస్సలు ఇంట్రెస్ట్ కూడా ఉండదండి. సో మనకు వచ్చింది మనం చేసుకుంటేనే అదొక సాటిస్ఫైడ్ అనమాట. ఇక్కడ బ్లౌజ్కి పైపింగ్ వేసానండి. బ్యాక్ సైడ్ హుక్స్ అనేది పెట్టాను. సో డివైడ్ చేసాము, పైపింగ్ వేసి నెక్కి ఇంకా పైపింగ్ వేసేసి దీన్ని సెట్ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఉక్సులు పట్టి అలాగే కాజాలు పట్టి వేసి ఇక్కడ బటన్ కానీ లేదా థ్రెడ్స్ కానీ పెడతాను అనమాట. ఇదైతే బ్యాక్ పార్ట్ అండి. ఈ విధంగా బ్లౌజ్ని ఆ రోజు వర్క్ అంతా అయిపోయిన తర్వాత స్టిచ్ చేసుకున్నాను అనమాట.
ఇక లైనింగ్ ఫ్యాబ్రిక్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండింటిని అద్దుకున్నానండి. తర్వాత మొత్తం బ్లౌజ్ మొత్తం ఇలా గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్తో పైపింగ్ అనేది ఇచ్చుకున్నాను అనమాట. పైపింగ్ ఇలా ఫ్యాబ్రిక్ కుట్టిన తర్వాత చిన్న టక్స్ ఇచ్చుకున్నట్లయితే మనకి నీట్గా పైపింగ్ ఫినిషింగ్ వస్తుంది. ఇక హ్యాండ్స్కి అయితే పైన బొంగులా పెట్టి తర్వాత మామూలు హ్యాండ్ లాగా పెట్టేసి కింద పైపింగ్ అనేది ఇచ్చేసాను అనమాట. చాలా వర్క్ ఉంది ఆ రోజు, మొత్తం వర్క్ అంతా చేసుకొని బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాను. ఆడవాళ్ళు ఏం చేస్తారు అట్లా అంటారు కదండి, ఆడవాళ్ళకి తెలియకుండానే చాలా వర్క్ ఉంటుంది ఇంట్లో. ఎవ్వరు కూడా అలా ఆడవాళ్ళని తక్కువగా మాట్లాడకండి ప్లీజ్. బ్లౌజ్ అయితే లాస్ట్లో పిక్ అనేది యాడ్ చేస్తాను. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you for watching.